Back to Sunny and Mokshi vlogs. మామిడికాయని ముక్కలుగానే కాదండి, ఇలా తురుముకొని కూడా నిల్వ పచ్చడి చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇలా చేసి ఒక నెల రోజులు కూడా మనం నిల్వ చేసుకోవచ్చు. ఎలాంటి ఆవపిండి మెంతిపిండితో పని లేకుండా చాలా సింపుల్గా అండి, వన్ టూ స్టెప్స్లోనే చాలా ఈజీగా ఈ తురుము పచ్చడి అనేది తయారైపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ తురుము పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించి ఈ పచ్చడిని నిల్వ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాం రండి. చూడండి, ఇక్కడ రెండు మామిడికాయలను తీసుకుంటున్నాను. ఈ రెండు మామిడికాయలను కూడా శుభ్రంగా బాగా కడుక్కునేసేయండి. అలాగే బాగా క్లాత్ తీసుకొని తుడిచేసేయండి. కొంచెంసేపు ఫ్యాన్ కింద అలా ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత చూసారా, పై ఉండే ఈ భాగాన్ని అంతా కూడా కట్ చేసుకుంటున్నాము. అలాగే పీల్ ఆఫ్ అనేది చేసుకునేసేయాలండి. ఈ విధంగా పీల్ ఆఫ్ అనేది మామిడికాయకి చేసుకునేసేయండి. తురుము పచ్చట్లో ఈ తోలు అనేది వేయకూడదండి. ఈ తోలు వేయటం వల్ల పచ్చడి అనేది ఒగురుగా ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా పీల్ ఆఫ్ అనేది చేసుకునేసేయండి. సరే, ఈ విధంగా రెండు మామిడికాయలు కూడా పీల్ ఆఫ్ అనేది చేసుకునేసాను. ఇప్పుడు ఈ రెండు మామిడికాయల్ని నీట్గా తురుముకునేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా తురుముకునేసేయాలి. పెద్ద హోల్స్ ఉండే సైడ్ కాకుండా మరీ చిన్న హోల్స్ ఉండే సైడ్ కాకుండా మీడియంగా ఉండే హోల్ సైడ్ ఈ విధంగా తురుముకోండి. ఇలా నేను చూపించిన విధంగా ఈ రెండు మామిడికాయలను కూడా శుభ్రంగా తురుముకునేసేయండి. చూసారా, రెండు తురుముకునేస్తే ఇంత మామిడికాయ తురుము అనేది వచ్చింది. గుర్తుపెట్టుకోండి, ఈ నిల్వ పచ్చడికి ఎక్కడా తడి అనేది లేకుండా జాగ్రత్తగా మనం ఈ తురుము పచ్చడిని తయారు చేసుకుందాము. చూసారా, ఈ రెండు ముట్టుల్ని కూడా పడేసేసేయండి. ఇలా చెమ్మ అనేది లేకుండా ఈ పచ్చడి తయారీ విధానాన్ని మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ తురుముకున్న ఈ మామిడికాయ తురుముని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక కడాయి అనేది పెట్టుకునేసేయండి. ఇలా కడాయి అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకుంటున్నానండి. ఇలా వన్ స్పూన్ ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఇక్కడ పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు అనేది తీసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు మెజర్మెంట్గా ఎలా తీసుకోవాలంటే మామిడికాయ పులుపును బట్టి, మామిడికాయ పులుపు అనేది ఎక్కువగా ఉంటే కొంచెం ఎండుమిరపకాయలు అనేది ఇంకొక మూడు ఎక్స్ట్రా కూడా తీసుకోండి. పులుపు అనేది తక్కువగా అనిపించినప్పుడు ఒక పది నుంచి పన్నెండు మిరపకాయలు అనేది తీసుకునేసేయండి. ఈ విధంగా ఎండుమిరపకాయలు అన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎండుమిరపకాయ అనేది లోపల దాకా బాగా వేగుతుంది, అలాగే గింజతో సహా బాగా వేగుతుందండి. ఈ విధంగా ఎండుమిరపకాయ అనేది కొంచెం వేగిన తర్వాత ఇక్కడ వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ అనేది ఇంగువని తీసుకుంటున్నాను. ఇలా వీటన్నింటినీ వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకునేసి కొంచెంసేపు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా బాగా ఫ్రై చేసుకోవటం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. మరి లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం నొక్కేసేయండి. చూసారా, చక్కగా ఎండుమిరపకాయలు, ధనియాలు ఇలా వీటన్నింటినీ వేయించేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఇలా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకునేసి వీటన్నింటినీ బాగా పౌడర్ చేసుకునేసేయండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, కోర్సుగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా వీటన్నింటినీ వేసుకొని తగినంత ఉప్పు అనేది కూడా వేసుకునేసేయండి. ఇలా వేసుకునేసి గ్రైండ్ చేసుకునేసేయండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసుకునేసేయాలి. ఈ గ్రైండ్ చేసుకున్న ఎండుమిరపకాయ కారాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా ఒక గిన్నెలోకి అనేది నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటం వల్ల మామిడికాయ పులుపుకి సరిసమంగా సరిపోతుందా లేదని ఒక ఐడియా కోసం ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు గిన్నె అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇంత ఆయిల్ అనేది సరిపోతుంది. ఇలా ఆయిల్ అనేది కొంచెం వేడెక్కనివ్వండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు అనేది వేసుకుంటున్నాను. ఆవాలని బాగా చిటపటలాడించాలండి. ఆవాలు అనేది చిటపటలాడిన తర్వాత ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకునేసేయండి. ఇలా కరివేపాకును వేసుకునేసి ఇలా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారాన్ని కూడా వేసి నూనెలో కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోని అవసరం లేదు. ఆల్రెడీ మనం ఆయిల్లోనే వేయించుకున్నాం కాబట్టి ఇలా ఎండుమిరపకాయ కారాన్ని ఆయిల్లో వేసుకొని కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని తీసుకునేసేయండి. తురిమి పెట్టుకున్న ఈ మామిడికాయ తురుముని ఈ ఆయిల్లో వేసుకునేసి ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ మామిడికాయ తురుముకి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ పాయింట్ అదేనండి, బాగా మిక్స్ చేసుకోవటం వల్లే ఉప్పు కారం అనేది మామిడికాయ తురుముకి బాగా పట్టుకుంటుంది. ఇలా మామిడికాయ తురుము అనేది వేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం పచ్చి మామిడికాయ తురుమే తీసుకున్నాం కాబట్టి ఆయిల్లో అనేది కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మామిడికాయ తురుము నిల్వ పచ్చడి అనేది ఒక నెల రోజుల పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకునేసేయండి. చూస్తున్నారా, ఉప్పు కారం అనేది మామిడికాయ తురుముకి ఎంత చక్కగా పట్టుకునేసిందో. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అనేది బాగా వేయించేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు కారం అనేది చెక్ చేసుకునేసేయండి. స్టేజ్లో ఉప్పు ఒకసారి చూసుకునేసి తక్కువైతే మాత్రం సాల్ట్ అనేది మిక్స్ చేసుకునేసేయాలి.
లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. అలాగే నాకు ఒక చిన్న ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మనం మామిడికాయ తురుము అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెంసేపు అనేది బాగా వేయించుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ కొంచెంసేపు అనేది ఫ్రై చేసుకునేసేయండి. చూస్తున్నారా, కొంచెం కొంచెంగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే ఆయిల్ అంతా కూడా బయట వచ్చేస్తుంది. ఈ స్టేజ్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. ఈ విధంగా చేసుకున్న మామిడికాయ తురుము నిల్వ పచ్చడిని మనం చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల ఒక నెల రోజుల పాటు ఉంటుందండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి అనేది పెరుగన్నంలోకైనా లేకపోతే వేడివేడి అన్నంలో ఈ తురుము పచ్చడిని వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.